హలో అందరికీ. సో మా ఆయనకి ముక్క లేనిదే ముద్ద దిగదండి. అలా అని ప్రద్దాక చికెన్ మటన్ వండుకుంటూ ఉండలేం కదా. సో బొమ్మిడి చేపల కర్రీ చేస్తున్నాను. సో మస్తు యమ్మీ యమ్మీగా ఉండే బొమ్మిడి చేపల కర్రీ చూసేయండి. ఫస్ట్ ఆనియన్ వేసి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి బాగా మరగబెట్టాలి. సో మనకు ఆనియన్స్ కొంచెము బాగా డ్రై, ఓవర్ డ్రైగా అయ్యేటట్టు వేయించుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. సో దీని పని ఇది చేస్తుంది. ఆలోపు ఇంకో పని చేసుకుందాం. ఏంటంటే ముందు బొమ్మిడి చేపలు తీసుకోవాలి. ఎండు చేపలు అంటారు, బొమ్మిడి చేపలు అనే కంటే కూడా ఎండు చేపలు అంటే కరెక్ట్ ఇది. సో ఎండు చేపలని ముందు తలకాయ తోక తీసేసుకోవాలండి. సో కొద్దిగా ఒక్క చుక్క ఆయిల్ అంటారు కదా, అట్లా వేసుకొని వేపుకోవాలి. వేపుకుంటే మనకు తలకాయి దానికి ఉన్న తోక అనేది త్వరగా వచ్చేస్తుంది. సో అట్లా శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. సో ఇదంతా వేస్టేజ్ అండి. చూసారు కదా, అదంతా ఒక ప్యాన్లో తీసుకున్నాను. ఆలోపు మన ఆనియన్ బాగా ఉడికేసింది. అసలు మనకు చికెన్ మటన్ కంటే కూడా అద్దిరిపోయే టేస్ట్ అంటే ఇదేనండి. సో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నాను. సో మీకు ఒక టిప్లో ఇవాళ టిప్ వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ మనకు అలాగే ఫ్రెష్గా ఉండాలంటే అందులో కొద్దిగా ఏమేస్తారు, మరేమీ లేదు, కొద్దిగా ఏంటంటే నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. సో నిమ్మకాయ కనుక పిండుకుంటే ఏ ఏ మనం మిక్సీ పట్టినప్పుడు ఏ ఫ్లేవర్గా ఉందో, ఎంత ఘాటుగా ఉందో అంతే ఘాటుగా ఉంటుందండి. సో చూసారు కదా, అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసుకొని కలుపుకున్నాను. అవి కొద్దిసేపు అయ్యాక ఒక 3 టమాటాలు వేసానండి. టమాటా రేట్ ఎక్కువగా ఉంది. సో ఎంత రేటు ఉన్నా కూడా టమాటా తింటే ఆ రుచే వేరబ్బా. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఎండు చేపల్ని నీళ్ళలో కొద్దిగా నానబెట్టాలి. నీళ్ళలో నానబెట్టుకుంటే మనకు ఎండు చేపలకున్న మురికి, మనకు ఇసుక మొత్తం క్లీన్ అయిపోతుంది. సో టమాటాకైతే నేను కొద్దిగా వాటర్ సో యాడ్ చేసి బాగా మగ్గనిచ్చానండి. అబ్బబ్బబ్బా, నోరూరించే కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో కొద్దిగా ఎండు చేపలు వేసి అలా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టి ఉడికించండి. ఆలోపు ఏదైనా వర్క్ చేసేసుకోండి మీరు. సో హాఫ్ అన్ అవర్ తర్వాత నా కర్రీ వచ్చేసిందండి. సూపర్గా ఉంది. సో నేను తినడానికైతే రెడీ అయిపోతున్నాను. ఎండు చేపలు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఒక లైక్ చేయండి.